Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడని తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీయండి. ఇక్కడ వచ్చేసి మనకు చాలామంది చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియోలో చెప్తా, అయినా కూడా మన వాళ్ళు రెండు నిమిషాల లోపల ఒక నిమిషం యాభై తొమ్మిది సెకండ్లు అరవై సెకండ్లు అట్లా పంపిస్తున్నారు. అలా కాదు బ్రదర్, మనకి మినిమం రెండు నిమిషాల పైన ఉండేలా వీడియో తీసి పెట్టండి. ఎందుకంటే మీ డీటెయిల్స్, మీ అడ్రస్, పిల్లల డీటెయిల్స్ చెప్పేలా టైం సరిపోదు. ఓకే బ్రదర్, ఇంక టైం లేదు, మనం చెప్పుకుందాం. వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ నలభై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్తో కూడా ఇస్తామని చెప్పున్నారు. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ మనకి మూడు వందల అరవై రూపాయలకి అయితే ఇస్తామని చెప్పున్నారు. అవి మొత్తం టోటల్ వచ్చేసి నలభై తొమ్మిది పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జతల పరంగా కావాలన్నా సరే, లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా ఇస్తారు. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ అనంతసాగరం మండలం పక్కన విలేజ్లు అయితే ఉన్నాయి. కావాలని ఉండే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి, వీటి డీటెయిల్స్ చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.